మరొక నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారికి దశ తిరగబోతోంది. జరగబోయేది వింటే మీరు అసలు నమ్మలేరు. రెండు అతి ముఖ్యమైన మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి దశ ఏ విధంగా తిరగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారండి. వృషభ రాశికి చెందినటువంటి వారి సమయంలో చాలా మంచి సమయాన్ని గడుపుతారు. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం వీరు ఊహించని విధంగా మారబోతూ ఉంది. వీరి దశ తిరగబోతూ ఉంది. మీ జీవితంలో రెండు ముఖ్యమైనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయండి. బాధ్యతలను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు. ఈశ్వర ధ్యానం చేసినట్లయితే మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. దైవ బలం పరిపూర్ణంగా ఉంటుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి అనేది పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక తీపి వార్త కూడా మీరు వింటారు. ప్రతి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన కూడా ఉంటుంది. సర్వత్రా విజయం ఉంటుంది. శివ ధ్యానం మేలైన ఫలితాలను కూడా మీకు కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. గురువు గోచారం కూడా ఒకటవ ఇంట్లో ఉండడం చేత మీకు బ్యాంకుల నుండి కానీ ఆర్థిక సంస్థల నుండి కానీ మీకు డబ్బు అందే అవకాశాలు అయితే అధికంగా అయితే ఉన్నాయండి. దానిలో గతంలో చేసినటువంటి అప్పులు కానీ లోన్లు కానీ మీరు తిరిగి తీర్చగలుగుతారు. అంతేకాకుండా ఈ సమయం మీరు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. కొనుగోలు విషయంలో తొందరపాటుకు గొప్పలకు పోకుండా నిర్ణయాలు తీసుకునే ముందుగా అన్నీ కూడా ఆలోచించి ముందడుగు వేయడం మేలు. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో ఇబ్బంది అనేది ఉండదు. ఈ సమయంలో వృషభ రాశికి చెందినటువంటి వారికి వివాహం గురించి ఎదురు చూస్తున్నటువంటి వారికి అనుకూల ఫలితాలు అయితే కలుగుతాయండి. అంతేకాకుండా ఉద్యోగం కారణంగా కుటుంబ సభ్యులకు దూరంగా వెళ్లాల్సి అవసరం కూడా మీ జీవితంలో ఉంటుంది. వీరికి ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగు ఇంటిపైన ఉంటుంది కాబట్టి ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఊపిరితిత్తులు మరియు ఎముకలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది కలిగించవచ్చు. రాహు గోచారం పదకొండు ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా మీరు మానసికంగా కుంగిపోరు. దాని కారణంగా మీరు ఆరోగ్య సమస్యలు కూడా తొందరగా తగ్గుముఖం అనేది పడతాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి కుజుని గోచారం కారణంగా వచ్చే సమస్యలు అనేవి తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారాల్లో ఉపవాసం ఆచరించడం, ఎర్రని వస్తువులను దానం చేయడం, సూర్య గోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగించుకోవడానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదివారాల్లో ఉపవాసాన్ని పాటించడం కూడా వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.